Andesri పాటపై కేసీఆర్ కుట్ర. మరి రాష్ట్ర గీతం కాకుండా పదేళ్లు అడ్డుకున్నారు. ఆ అధికారం శాశ్వతం అనుకున్నారు. మరి ఉద్యమకారులకు కనుమరుగు చేద్దాం అనుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి. రాచరికాన్ని, ఆ ఆధిపత్యాన్ని తెలంగాణ ఎన్నటికీ సహించని వ్యాఖ్య, సహించబోదని వ్యాఖ్య. మరి పెన్నులపై మన్ను గప్పితే గన్నులై మొలకెత్తుతాయని అందెశ్రీ నిరూపించారు. ఆయన రాసిన జై జై హే తెలంగాణ పాట లేని మలిదశ ఉద్యమం లేదు. పది ఏండ్లు ఆ పాట మూగబోయి ఉండొచ్చు, కానీ ప్రజాపాలనలో రాష్ట్ర గీతమైంది. నాలుగు కోట్ల మంది కోరుకున్నట్లే బడుల్లో ప్రార్థన గీతమైంది, పాటగా మారింది. గద్దర్, అందెశ్రీ, గూడ అంజన్న, గోరటి వెంకన్న, జయరాజు వంటి వారి స్ఫూర్తితోనే ప్రజాపాలనని వెల్లడి అనేటటువంటిది ఒక వార్త మనం ఆల్రెడీ అల్చల్ చేస్తూ ఉన్నది. మరి పెన్నులపై మన్ను గప్పితే అవి గన్నులై మొలకెత్తుతాయి, మీ గడీలను కుప్పకూలుస్తాయి అనే నినాదాన్ని నిజం చేసి చూపించిన గొప్ప కవి అందెశ్రీ అని సీఎం రేవంత్ రెడ్డి కొనియాడారు. అందె అందెశ్రీ రాసిన జై జై హే తెలంగాణ పాట లేని తెలంగాణ మలిదశ ఉద్యమం లేదు. నాడు వేదిక పైన ఏదైనా ఆ గీతం వినిపించేది, మరి ప్రతి గుండెల్లో మార్మోగేది. అలాంటి పాట రాష్ట్ర గీతం కాకుండా స్వరాష్ట్రంలో పదేండ్లు పాలకులు అడ్డుకున్నారు, కుట్రలు పన్నారు అని ఆయన మండిపడ్డారు. అధికారం శాశ్వతమని నాటి పాలకులు భావించారని, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన కవులు, కళాకారులను కనుమరుగు చేసేందుకు ప్రయత్నించారని మరి కేసీఆర్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. మరి రాష్ట్రంలో పా ప్రజాపాలన వచ్చిన తర్వాత జయ జయ హే తెలంగాణ పాట రాష్ట్ర గీతమైందని, తెలంగాణ ఆకాంక్షలు నెరవేరుతున్నాయని తెలిపారు. చాలా సంతోషం. ముఖ్యమంత్రి గారు రెండు అంశాల మీద నేనైతే చాలా గొప్పగా ఫీల్ అయ్యి ఆయనకు ఆల్రెడీ అభినందనలు, అదేవిధంగా thanks కూడా చెప్పిన. మొన్న కూడా ఆల్రెడీ అందెశ్రీ గారు చనిపోయిన సందర్భంగా మరి ఆయన ఆల్రెడీ పార్థివ దేహం దగ్గర ఏదైతే మీడియా ఉన్నదో మీడియా పాయింట్ దగ్గర కూడా నేను చెప్పడం జరిగింది. చాలా చాలా అద్భుతమైన నిర్ణయం తీసుకున్నారు అని చెప్పడం జరిగింది. అటు గద్దరన్న విషయంలో కానీ ఇటు అందెశ్రీ అన్న విషయంలో కానీ చాలా అద్భుతమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. కానీ నన్ను పీకుతున్నటువంటిది, నన్ను వెంటాడుతున్నటువంటిది ఒక సమస్య ఉన్నది. ఆ సమస్య తీర్చమని గత రెండు సంవత్సరాల నుంచి నేను ఆల్రెడీ కొట్లాడుతూనే ఉన్నా. నిజంగా ఆ వేదిక మీద నిన్న రవీంద్ర భారతిలో జరిగినటువంటి వేదిక మీద చాలా సంతోషకరమైనటువంటి, సంతోషదాయకమైనటువంటి మాటలు మరి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. దాంట్లో భాగంగా మా విమ విమలక్క, అదేవిధంగా మా జయరాజన్న చాలా అద్భుతంగా చెప్పుకొచ్చారు. అదేవిధంగా మా నరసింహన్న కూడా, మోతుకుపల్లి నరసింహన్న కూడా చాలా గొప్పగా పొగిడాడు. వాస్తవానికి ఏ సీఎం కూడా ఏ సీఎం కూడా తీసుకోనటువంటి నిర్ణయము ఒక సొంత బ్రదర్ కన్నా ఎక్కువ, సొంత కొడుకు కన్నా ఎక్కువ, సొంత సొంత చుట్టిర్కం కన్నా ఎక్కువ మరి ఆయన ఆల్రెడీ పాడే మూసినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి అదేవిధంగా జై జై హే తెలంగాణ పదేళ్ళు కప్పబడ్డది. వాస్తవానికి ఆ కప్పబడ్డటువంటి పాటను ఒక గన్నులాగా పైకి తీసుకొచ్చేసి మరి అది రిలీజ్ చే అది ప్రజల దగ్గరికి అందించడం జరిగింది. దాన్ని అద్భుతంగా తీర్చిదిద్ది ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండేటట్లు చేయడం జరిగింది. ఆయన తీసుకున్న నిర్ణయము నేను తప్పు పట్టట్లేదు, హండ్రెడ్ పర్సెంట్ అది జరగవలసిందే, జరగాలని చెప్పేసి కూడా కోరుకునేటటువంటి వాళ్ళల్లో మొట్టమొదటి వ్యక్తిని నేను. వాస్తవం చెప్పాలంటే లోపల కడుపులో చాలామంది కళాకారులు దాచుకొని బయటకి యాక్టింగ్ చేసి చెప్పేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ ఏంటంటే నేను కడుపులో దాచుకోకుండా వంద శాతం వంద శాతం అవి జరగాల, అది తీరని అన్యాయం జరిగింది అనేటటువంటిది కొట్లాడినటువంటి వ్యక్తిని, అనేక సందర్భాలలో మాట్లాడినటువంటి వ్యక్తిని. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటానికి ఎంతో కొంత తుంపురులాగా ఆ ప్రభుత్వాన్ని నిలదీసినటువంటి వ్యక్తిని, రెండు వేల పద్నాలుగులో మొదలెట్టిన పదిహేనులో మొదలెట్టినటువంటి రెండు వేల పదిహేనులో మొదలు మొదలెట్టినటువంటి భిక్షాటనతో మొదలై దుఃఖాల ధూమ్ధాం పేరు మీద ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేసీఆర్ ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి అనేక విధాలుగా ప్రయత్నం చేసినాం, అన్యాయం జరిగిందని. కానీ నిన్న వేదిక మీద మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి విధానం చాలా అద్భుతంగా ఉన్నది. కానీ మా విమలక్క కానీ, మా జయరాజ్ అన్న కానీ, మా బి నరసింహరావు అన్న కానీ, మోతుకుపల్లి నరసింహన్న కానీ అనేక మంది కళాకారులు గోసపడుతున్నారు. అనేక మంది కళాకారులు ఇవాళ గత ప్రభుత్వంలో అన్యాయానికి గురైనటువంటి కళాకారులు గోసపడుతున్నారు. కనీసం వాళ్ళ కోసం ఒక్క మాటైనా మాట్లాడలేడా లేదని నేను చాలా బాధకు గురైనా. ఆ ముఖ్యమంత్రికి అయితే తెలియదు, రేవంత్ రెడ్డి గారికి తెలియదు. కనీసం తెలపవలసినటువంటి బాధ్యత ఎవరికి ఉన్నది? కళాకారులుగా జయరాజుకున్నది, కళాకారులుగా విమలక్కకున్నది. మరి అదేవిధంగా గతాన్ని చూస్తున్నటువంటి మరి మన ఆ గతాన్ని చూసినటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండి గతాన్ని చూసినటువంటి మరి మోతుకుపల్లి నరసింహ ఇది నరసింహన్నకున్నది, అదేవిధంగా బి నరసింహన్నకు కూడా ఉన్నది, బి నరసింహరావు అన్నకు కూడా ఉన్నది. కళాకారుల గోస వాళ్ళకు తెలియంది కాదు. మరి కళాకారులకు అన్యాయం జరిగింది అందరికీ తెలుసు, కానీ కళాకారుల కోసం మాట్లాడిన దిక్కు దివానా లేదు.
పొద్దస్తమానము పొగడము, ముఖ్యమంత్రి చేసింది అద్భుతము, మహా అద్భుతము అంటే కేవలం వాళ్ళ అవసరాలు తీర్చుకోవటానికి పొగడమే తప్ప మరి మిగతా కళాకారుల పరిస్థితి కోసం కనీసం ఒక్క మాట మాట్లాడినటువంటి దిక్కుదివానా లేని పరిస్థితి, దురదృష్టకరమైనటువంటి పరిస్థితి గత పదేళ్ల నుంచి జరిగింది. ఇప్పుడు ఈ రెండేళ్ల నుంచి కూడా జరుగుతూ ఉన్నది. మరి వాస్తవానికి ముఖ్యమంత్రి గారికి నేను ఒకటే చెప్తా ఉన్నా, కళాకారులు అనేక మంది కళాకారులు ఉన్నారు. ఎవరెవరికో యాభై ఎకరాలు, అరవై ఎకరాలు ఎనిమిది రాష్ట్రాలకు భూములు జాగలిస్తానంటున్నారు కదా. మరి ఈ కళాకారులకు దయ ఉంచి ఖచ్చితంగా కళాకారులకు ఉద్యోగమా, ఉపాధి, లేకుంటే ఒక వందన రెండు వందల గజాల భూమి ఇచ్చి వాళ్ళకింత ఇల్లు కట్టించిస్తే ఒక కళాకారుల కుటుంబం నీ బొమ్మను పెట్టుకుంటారు. నీ బొమ్మను పెట్టుకొని జీవిత కాలం అంతా నువ్వు అన్నావు కదా, పెన్నులు పెన్ పెన్నుపై మన్ను కప్పితే గన్నులై మొలకెత్తుతాయన్న కదా. మరి ఆ గన్నులు ఆ పెన్నులు రెండు కూడా నీకు అండగా ఉండి నీకు సెక్యూర్గా ఉండి నిన్ను కాపాడుకో కా కాపాడుకుంటారు. తప్పకుండా కళాకారులను ఆలోచించండి. ప్రతి వేదిక మీద ఏదైతే మీరు మాట్లాడుతున్నారో ఆ నలుగురు కోసమే కాకుండా ఖచ్చితంగా ఉన్నటువంటి కళాకారులు అనేక మంది ఉన్నారు. వాళ్ళందరి కోసం మాట్లాడండి. ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైనటువంటి సాక్రిఫై. ఒకరు పాట రాస్తే ఒకరు పాట పాడి సాక్రిఫై చేసిండ్రు, ఒకరు సంగీతం చేసి సాక్రిఫై చేసిండ్రు, ఒకరు వాయిద్యాల్ని వాయించి సాక్రిఫై చేసిండ్రు, కొందరు ఆర్కెస్ట్రా పేరు మీద వేదికల మీద ఉండి మరి పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు, కొందరేమో కోరసు వాడి కోరసు వాడి ఇవాళ జీవితాలను త్యాగం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంతమంది కళాకారులు ఉన్నారు, ఇవాళ ఒగ్గు కళాకారులు ఉన్నారు, మరి తపెట మన ఏది కోలాటం కళాకారులు ఉన్నారు, డప్పు కళాకారులు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఒక ఒక కంటి చూపు చూసి ఖచ్చితంగా చరిత్రలో అద్భుతమైనటువంటి సీఎంగా మరి ఖచ్చితంగా మీరు వెలుగొందాలని కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఇది విమర్శ కాదు, వాస్తవానికి మీరు ఎంత గొప్పగా కళాకారులను చూడాలని నిర్ణయంకి వచ్చిండ్రు, ఎంత గొప్పగా కళాకారుల పక్షాన నిలబడాలనుకుంటున్నారో ఖచ్చితంగా అంత గొప్పగా తప్పకుండా కళాకారులను ఒక కంట కనిపెట్టి తప్పకుండా వాళ్ళందరి కోసము మరి ఖచ్చితంగా మాట్లాడవలసినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది. అటువైపు ఆలోచించవలసిందిగా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విన్నవిస్తా ఉన్నా.